నమస్తే అండి, నేను వసంత. ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి తొందరగా అయ్యే రెసిపీ ఒకటి తయారు చేద్దాము. భలే ఉంది కదండి కలర్ఫుల్గా. అన్నీ ఆరోగ్యకరమైన ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాము, మరి టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చేసేద్దామా మరి? తొందరగా చేద్దాం రండి. దీంట్లో కావాలంటే జీడిపప్పు, పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి ఏ రైస్ అయినా వాడుకోవచ్చు. మీరు తీసుకునేటువంటి రైస్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఇది పులిహోర అన్నంలాగా పొడి పొడిగా వండుకోవాలి.
capsicum rice కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒకటిన్నర కప్పు రైస్ని కుక్కర్లో పెట్టుకున్నాను. నేను బాసుమతి రైస్ తీసుకున్నాను. One is to one and half అంటే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర నీళ్లు చొప్పున పెట్టాను. దీన్ని రెండు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవచ్చు. ఈలోపుగా మనం ఇంకొక స్టవ్ పైన దానికి కావలసిన పదార్థాలు వేయించుకుందాము. ముందుగా రెండు స్పూన్లు పల్లీలు, ఒక స్పూను మిరియాలు, రెండు ఎండుమిర్చి. ఇవి మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయి వేయాల్సిన అవసరం లేదు. పల్లీలు చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పల్లీలు చిటపట అంటున్నాయి. ఈ స్థాయిలో మనం జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక అర నిమిషం సేపు వేయించి బంద్ చేయవచ్చు, స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశానండి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి.
ముందుగా గ్రీన్ క్యాప్సికమ్ కట్ చేద్దాం. ముందు క్యాప్సికమ్ ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి గింజలన్నీ తీసేసి సమానమైన ముక్కలుగా కోసుకోవాలి.
ఇలా ముక్కలన్నీ ట్రయాంగిల్ షేప్లో కోస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కోసుకోవచ్చు. నిలువు చీలికలుగా కానీ సన్న సన్న ముక్కలుగా కానీ ఎలా కావాలంటే అలా కోసుకోవచ్చు.
ఇప్పుడు రెడ్ కలర్ కట్ చేద్దాము. ఈ ముక్కలన్నీ కూడా సుమారు అరకప్పు నుంచి ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఒక్కో కలరు ఒక్కొక్క కప్పు కానీ అరకప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ కట్ చేద్దాము. మీరు ఈ తీసేసినటువంటి గింజలను విడివిడిగా పెట్టుకోండి. చెప్తాను చివరిలో ఏం చేయాలో.
మనం డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ చల్లగా అయిపోయాయి. ఇవి మిక్సీలో వేసుకొని కావాల్సినంత ఉప్పు వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
కావాలంటే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు.
పావు చెంచా జీలకర్ర, పావు చెంచా ఆవాలు. ఇవి కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనము ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కాబట్టి మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా వేగాక చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగైదు చిన్నవి, కొద్దిగా కరివేపాకు.
పచ్చిమిర్చి కరివేపాకు కొద్దిగా వేగిన వేగిన వాసన వచ్చిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉంటుంది ఇది, నేను అర స్పూన్ మాత్రమే వేస్తాను.
ఘాటుగా ఉండాలంటే స్పూన్ వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం తీసుకున్నటువంటి capsicum green, red, yellow colour. ఇవి పిల్లలు సరదాగా తింటారని కలర్ తెచ్చుకోవటమైంది. ఒకే కలర్ గ్రీన్ ఉన్నా కూడా చేసుకున్నా బాగానే ఉంటుంది. మనం ఈ క్యాప్సికమ్ బాగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా రెండు నిమిషాలు వేయించినట్టయితే సరిపోతుంది. చెంచా ఉప్పు క్యాప్సికమ్ ముక్కల పైన వేసుకున్నట్టయితే ముక్కలకు మంచిగా పడుతుంది. ఒక్క నిమిషం మూత పెట్టాలి. ఒక నిమిషం అయింది, చూద్దాం ఎలా ఉన్నాయో. చూడండి, కొద్దిగా మగ్గాయి. పూర్తిగా ఉడకనవసరం లేదు. ఈ స్థాయిలో మనం ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ దీని మీద వేసుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలి. దీనికోసం బాస్మతి రైస్ తీసుకోవాలని ఏమీ లేదండి, మనం ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక్క నిమిషం ఉంచినట్లయితే ముక్కలు ఇంకా బాగా మగ్గుతాయి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పొడి ఈ విధంగా ఉంది. ఈ పొడిని ఈ అన్నం పైన వేసుకోవాలి. మంటను మీడియంలో ఉంచి ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను, ఒక అర చెంచా ధనియాల పొడి వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుంటే ఇది అవసరం లేదు. వేసవికాలం వెళ్ళిపోయి వర్షాకాలం వచ్చే రోజులు కదండి. ఇప్పుడు పిల్లలకి జలుబులు అవి బాగా చేస్తూ ఉంటాయి, స్కూల్ కొత్తగా వెళ్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. కాలేజీ వెళ్ళే పిల్లలైనా స్కూల్కి వెళ్ళే పిల్లలైనా, పాపం నిన్నటి దాకా ఇంట్లో ఉండి వేడివేడిగా తిన్నారు కదండి, మరి ఇది వేడిగా అయినా బాగానే ఉంటుంది, చల్లారిపోయినా కూడా బాగానే ఉంటుంది. లంచ్ బాక్స్లోకి హాయిగా ఉంటుంది. మనం ఈ జలుబులు అవి చేసినప్పుడు మిరియాలు జీలకర్ర వాడుతున్నాం కాబట్టి నోటికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి దీన్ని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉప్పు చూసుకొని కావాలంటే మీరు ఈ స్థాయిలో కూడా వేసుకోవచ్చు. అంతేనండి, మన capsicum rice రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం రైతా చేసుకున్నట్టయితే హాయిగా తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు రైతా కోసం తీయగా ఉన్నటువంటి పెరుగైతే బాగుంటుంది. తీయగా ఉన్న పెరుగు కొద్దిగా పాలు కలిపాను, ఒక రెండు గంటలు పాలు, ఒక రెండు గంటలు నీళ్లు కలిపాను. మీ ఇష్టం, మీ రుచిని బట్టి ఎలాగైనా చేసుకోవచ్చు. దీంట్లో అర చెంచా ఉప్పు, కొత్తిమీర, కొద్దిగా సన్నగా తరిగినటువంటి కరివేపాకు వేస్తున్నాను.
ఇంతకుముందు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి దీంట్లో వేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఓ చిటికెడు సొంటి పొడి, ఇంతకుముందు మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి జీలకర్ర, ఆవాలు, పల్లీలు ఇవన్నీ చేసి పెట్టాం కదా, ఆ పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా కలిసేటట్టు కలిపి రైస్లో వేసుకొని తినటమే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. చేసి చూడండి తప్పకుండా.
అంతేనండి, capsicum rice రైతా రెండు రెడీ అయిపోయాయి. మరి ఇంకా తినటమే ఆలస్యం.
capsicum rice రెడీ అయిపోయిందండి. మరి మూడు మిరపకాయల్లో నుంచి, మూడు క్యాప్సికంలో నుంచి రెడ్, ఎల్లో, గ్రీన్ మూడిట్లో నుంచి గింజలు వస్తాయి కదా. ఇంట్లో ఏమైనా కుండీలు ఉంటే మూడు కుండీలలో చల్లేసేయండి. నెక్స్ట్ టైం మీ ఇంట్లో క్యాప్సికమ్ తోటే capsicum rice తయారు చేసుకోవచ్చు. ఓకేనండి.
మరి చూసారు కదండి capsicum rice ఎలా తయారు చేయాలో. తప్పనిసరిగా చేసి చూడండి, టేస్ట్ చూడండి. మీకు టేస్ట్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఇలాంటి రెసిపీస్ మీకు వెంటనే వస్తాయి.